అని ఎన్నిసార్లు చెప్పినా మారదే బొల్లంతా రక్తపు మరకలు మీ నుంచి రక్తపు వాసన మీ అందరికీ ఏం బుద్ధి ఎలా సహిస్తుందో ఇల్లంతా పసుపు నీళ్లు తల్లి లాభం ఇలా రక్తం ఏర్లే పారుతుంటే బెట్టు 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 లే యాదగిరి ఏంట్రా ఇంత లేట ఆకలే చంపేస్తొందరా నాకు ఆకలేగా లేదు లాపలక్క కడుపు నిండా పెట్టింది అక్క ముందు పూల్స్ పడరాక ఆకలి చంపేస్తంది ఎప్పుడు చంపడం నరకడమేనా ఇవి తప్ప మీ నోట వేరే మాట రాదా చలమ పులుసు పోయమ్మా ముప్పొద్దులా నేను పెట్టేది తినడమే గాని ఏ రోజైనా నేను చెప్పిన మాట విన్నారా పెట్టు పెట్టు పేకల్ దాకా పెట్టు మెక్కి గొంతులు కొయ్యాలిగా ముందు నీ గొంతు కోసాలి గొంతు చించుకొని పదేళ్లుగా నువ్వు చెప్తానే ఉండావు ఇప్పుడు కొత్తగా చెప్తా మారుతారా ఏంది ఇతరుల ప్రాణాలు తీయడానికి మనం ఎవరు దేవుడి దయవల్ల బానే ఉన్నాగా మనకి బిడ్డ పుట్టబోతోంది వీళ్ళంతా ఉన్నారు ఇది చాలదా రౌడీసాన్ని వదిలేస్తే మంచిది పొలుసు పోయి ఇదిలాగే కొనసాగిస్తే పుట్టబోయే వాళ్ళు సమస్యల్లో పడతారు మేనమాలు ఉండగా సమస్యలు ఎందుకు వస్తాయి వాడి కత్తిసాము కరసాము కుస్తీ పట్లు కుంగుఫు అని బ్రూస్లీలా తయారు చేస్తాం పాపాత్ములారా మీరు మనుషులేనా పుట్టబోయేవాడు మీలాగా ఎవ్వరిని పొట్టను పెట్టుకోడు వీడు నా బిడ్డ వీడిని నమ్మొచ్చిన వాళ్ళకి సాయం కోరొచ్చిన వాళ్ళకి వీడు ప్రాణాలిస్తాడు అమ్మా నువ్వేదో మాట వరస కంటున్నావు మహాభారతంలో వచ్చి అభిమన్యుడిలాగా వాడన్ని కడుపులోంచి వింటూనే ఉన్నాడు బయటకు వచ్చిన తర్వాత మా అమ్మ చెప్పినాడు వింటారా వినరా అంటూ చంద్రాకోల్తో అందర్నీ తోలో చేస్తాడు పోయింది బిడ్డ మెడకు చుట్టుకున్నట్టుంది కాస్త తోర్సుకోమ్మాచుకో తల్లిని కాపాడలేకపోయాను సామి కృష్ణాష్టమి రోజు పుట్టాడు మీరు వీన్ని చూసుకుంటే రేపు వీడు మిమ్మల్ని చూసుకుంటాడు వీడిని నమ్మొచ్చిన వాళ్ళకి సహాయం కోరొచ్చిన వాళ్ళకి వీడు ప్రాణాలైనా ఇస్తాడు మీలాగే ఇంతకుముందు చాలా మంది వచ్చారు వెళ్ళారు సార్ సేతుపతి అండ్ ఆల్సో అతని మనుషులు చాలా డేంజరస్ సార్ మనం వాళ్ళని ఏం చేయలేము సార్ ఎదో రేయ్ తున్నపోతున్నలే రా సుతాన వస్తున్నార్రా స్నానం చేస్తు తొందరగా రేంట్రా వీళ్ళు డప్పు కుడుతున్నారా డప్పు కుడుతున్నట్టు నడుస్తున్నారా ఏ మిడికి రావట్లేదు ఆపన్ పన్ ఆ పన్ నాపన్ కింకాంగు వీళ్ళు కొట్టే కొట్టుడు చెవి కస్సలు ఎక్కట్ల చెవుడు తుప్పది పోయేరా కొట్టమను సుల్తాన్ వచ్చే ముందు ఎక్స్ట్రా జరుగుతుందో సుల్తాన్ వచ్చే లోపల పనులు అన్ని ముగించండి రోన్లే వస్తున్నాడు ఎన్ని రోజులు ఉంటాడో తెలియదు అన్ని పనులు ఆహ్ సర్లే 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 ఏంటి అయ్యగారిని అయ్యగారు అన్నదానం చేస్తున్నారు కదా చికెన్ బిర్యానా మటన్ బిర్యానీ అది కాదు అది కాదు ఏంటంటే అయ్యగారితో కొంచెం మాట్లాడు అలాగా రండి మా కోసం ఒకటి చంపాలి చంపాలా ఎవరిని వ్యవసాయం నమ్ముకొని బతుకుతున్న వాళ్ళవయ్య మేము నాలుగు సంవత్సరాలకు ముందు మీ పొలాలు రాసివండి కావలసినంత డబ్బిస్తాను అన్నాడు మేం కుదరదని చెప్పాం వ్యవసాయం చేస్తానని పొలంలోకి దిగకండి పొలంలో కాలు పెట్టకండి అని మీ ఊరోళ్ళకి ఒకసారి చెప్తే అర్థం కాదా ప్రాణాలనైనా ఇస్తారు కాని ఇవ్వరా వాడి మాట వినకుండా పొలంలోకి దిగిన వాళ్ళని చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరినీ తగిలబెట్టేశాడు మీ ఊళ్ళో ఏ నా కొడుకు వ్యవసాయం చేయడానికి వీల్లేదు కాదని చేస్తే మరణం మరణమే అయ్యా ఇది మా శక్తి కొద్దీ ఇస్తున్నది మా పిల్లల తాళిబొట్లు మేం చెమటోడ్చి సంపాదించిన డబ్బు వీటిని తీసుకొని వాడి ఎలాగైనా సరే చంపి పాతయ్యాలయ్యా మేమంతా కలిసి పోలీసు కలెక్టర్ ఎమ్మెల్యే ఎంపీ అంటూ అందరినీ సాయం చేయమని అడిగామయ్యా ఎవరు ముందుకు రాలేదయ్యా కొంతమంది తిండి గతిలేక పొరుగుల్లో కూలీ నాలి చేసుకుంటున్నారయ్యా వాడి రక్తంతో తడిచాకే మళ్ళీ మా పొలాల్లో విత్తనాలు మొలకెత్తుతాయి ఊరంతా మీ రాక కోసం ఎదురు చూస్తుందయ్యా వాడెవడో ఎలాంటి వాడో నాకు తెలియదు కానీ మీ పొలాల్ని మనుషుల్ని నేను కాపాడతాను మీ ఊర్లో మళ్ళీ వ్యవసాయం జరుగుతుంది ఇది సత్యం మీరు అడుగుతున్న సహాయం చేస్తున్నందుకు మీ పొలంలో పండే గుప్పిడు ధాన్యం ఇవ్వండి చాలు చాలా అమరావతిలో ఏదో ఒక చిన్న ఊరు ఎవరో కూడా తెలియదు ఇది ముఖ్యమైన ఆలోచించండి చాలా ముఖ్యం మన్సూర్ మనం లెక్క లేనన్ని పాపాలు చేస్తున్నాం ఎప్పుడైనా మంచి పని చేయడానికి భగవంతుడు ఇలాంటి అవకాశాన్ని ఇస్తాడు పాపాన్ని తగ్గించుకోవాలి కదా మాటిచ్చేశాను నిలబెట్టుకోవాలి ちょっとめっちゃよ